సిరిసిల్ల బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
ముందున్న మా అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు అందరికీ మళ్ళొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, ముందుగా మీ అందరితో కూడా ప్రార్థన, సరిగ్గా సంవత్సరం నుండి ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గడిచిపోయింది. వంద రోజుల్లో హామీలు అమలు చేస్తాం, నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం అని చెప్పి నాలుగు వందల రోజులైంది. వంద రోజులు పోయింది, నాలుగు వందల రోజులకు వచ్చింది. ఆరు గ్యారంటీలలో అర గ్యారంటీ మాత్రమే అమలైంది. ఆరు గ్యారంటీల్లో అర గ్యారంటీ మాత్రం అమలైంది. అది ఏది? అదొక ఫ్రీ బస్సు. అది తప్ప ఇంతవరకు ఒకటి కూడా సరిగ్గా చేయలేదు. కాకపోతే ఇక వాళ్ళ మాటలు, దబాయింపులు, ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవన్నీ చూసి ఇప్పుడే వినోదన్న చెప్పినట్టు నాకు కూడా వశం కాక రుణమాఫీ మీద అబద్ధాలు చెప్తుంటే మొన్న అసెంబ్లీలో అడిగిన, ముఖ్యమంత్రి ఉన్నాడు ఎదురుగానే, మొత్తం మంత్రులు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ ఉన్నారు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ముంగటే చెప్పిన నేను, మీరు చెప్పిన మాటల్లో వాస్తవం ఉంటే అసెంబ్లీలోనే చెప్తున్నా, మీరు చెప్పిన మాట వాస్తవం అయితే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినామని మీరు ఏదైతే చెప్తుర్రో, కావాలంటే ఇడికెళ్ళి ఒక బస్సు వేసుకుని అందరం కలిసి పోదాం, ముఖ్యమంత్రి సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోదామా, ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్ పోదామా, లేదా నా నియోజకవర్గం సిరిసిల్ల కాదు రాజకీయ సన్యాసం తీసుకుని అక్కడికి వెళ్ళంటే మీకు అని చెప్పాను. కానీ కాంగ్రెస్ వాళ్ళు పాపం వాళ్ళు బయటనేమో నరుకుతున్నారు, అసెంబ్లీలో అడిగే వరకు నోరు పడిపోయినట్టు అయిపోయింది. ఏం చెప్పాలి? అటు ఇటు ఇటు అటు చూసిర్రు. వెనకకెళ్ళి పెద్దపల్లి ఎమ్మెల్యే లేచిండు చెంగుమని. పెద్దపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు విజయరమణారావు, మా మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సాబ్ కూడా ఇక్కడనే ఉన్నాడు. విజయరమణారావు లేచిండు, ఆయన ఎందుకు రేషం వచ్చింది లేచిండు, మైక్ తీసుకున్నాడు. ఏం చెప్తాడు నేను అనుకుంటే, మీరు రాత్రి దమ్ముంటే పెద్దపల్లికి మా దగ్గర డెబ్బై శాతం రుణమాఫీ అయింది అన్నాడు. నేను అదే మీరు సిగ్గులేదురా భయ్, మీకు ముఖ్యమంత్రి ఏమో వంద శాతం అంటాడు, ఎమ్మెల్యే నూరు అంటాడు, బయట బ్యాంక్ కూడా చాలా అని అంటాడు, బయట పోతేనేమో బీస్ పర్సెంట్ కాలేదు, సిగ్గు ఇచ్చేది లేదు మీకు, కనీసం అబద్ధాలు చెప్పుకుంటున్నా ట్రైనింగ్ తీసుకొని చిన్ని ఏమో మీరు బేకారు అని చెప్పాను. వాళ్ళ వాస్తవం ఏంది అంటే వాస్తవం ఏంటంటే వాళ్ళకు పరిపాలన సాధన అయితే లేదు, వాళ్ళకు నడపస్తలేదు, నడపరాక ముఖం బాగాలేక అద్దం పలగొట్టుకున్నాడు వెనకట్టుకోడు గట్ల. ఇప్పుడు ఏంది, నాకు నడప సాధన అయితే లేదు, ఏం చేయాలి మరి? నేను రాష్ట్రం పరిస్థితి బాగలేదు అని చెప్పాలి. రాష్ట్రం పరిస్థితి కాదు, నీ నెత్తి బాగలేదు, నీ నెత్తి బాగలేదు, నీ నెత్తిలో గుజ్జు లేదు, దానికి ఎవడేం చేస్తాడు? నీకు తెలివి లేక చేతగాక దద్దమ్మవై అడ్డగోలు హామీలు ఇచ్చి, పనికిమాలిన హామీలు ఇచ్చి, నూరు రోజుల డైలాగులు కొట్టి, అఫిడవిట్లను పోజులు కొట్టి, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఏదో పీకుతామని ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చి వచ్చినావు. వచ్చి ఇవాళ ఏమైతుంది? చేతన అయితలేదు, ఏం చేయాలో తెలుస్తలేదు. తెలియక ఇప్పుడు నేను ఇక్కడికి వస్తుంటే ఇక్కడ చూసిన బయట మన కరెక్ట్గా మన ఆఫీస్ ఎదురుగా టెంట్ వేసుకున్నారు. ఎవరు?
సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరూ టెంట్ వేసుకున్నారు. నేను అడిగితే వాళ్ళని, ఏందమ్మా ఏమైంది అని. ఆ ఏం లేదు సార్, ఈ రేవంత్ రెడ్డి సరిగ్గా నవంబర్ ఇరవై మూడు.